ఇద్దరు స్త్రీలు దేవుని యొక్క మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు. ఇద్దరు స్త్రీలు కూడా దేవుని మందిరంలోకి వెళ్ళి మోకరించారు. మోకరించిన తర్వాత మొదట ఆమె ప్రార్థన చేస్తూ ఉంది. ఇద్దరు కళ్ళు మూసుకున్నారు. మొదట ఆమె ప్రార్థన చేస్తూ ఉంది. మొదట ఆమె ఏమని ప్రార్థన చేస్తూ ఉంది? ప్రభువా, చేసుకోవడానికి మంచి ఉద్యోగం లేదు ప్రభువా, నేను ఎలా బ్రతకాలి ప్రభువా, నాకు ఉద్యోగం ఇవ్వు అని చెప్పేసి ప్రార్థన చేస్తూ ఉంది. ఈ రెండో ఆమె ప్రార్థన చేస్తూ ఉంది, ప్రభువా ఉద్యోగం లేకపోయినా పర్లేదు, ఏదో విధంగా బ్రతుకుతా ఉన్నా, పోషిస్తా ఉన్నా ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉంది. మొదట ఆవిడ మళ్ళీ ప్రార్థన చేస్తూ ఉంది, ప్రభువా ఉండడానికి పెద్ద బంగ్లా ఏది లేదు నాకు, ఏదో చిన్న ఇల్లు ఉంది, నాకు ఒక పెద్ద బంగ్లా కావాలి, పెద్ద ఇల్లు కావాలి ప్రభువా అని ఓ భారంతో ప్రార్థన చేస్తూ ఉంది. ఇంతలో రెండో ఆమె ప్రార్థన చేస్తూ ఉంది, ఉండడానికి సొంత ఇల్లు లేకపోయినా పర్లేదు ప్రభువా, ఎక్కడో ఒక దగ్గర అద్దె ఇంట్లోనో ఎక్కడో ఒక దగ్గర తలదాచుకుంటున్నా, ఇలా బ్రతుకుతా ఉన్నా, thanks ప్రభువా అని ప్రార్థన చేస్తుంది. ఈమె ఇంట్లో బంగారం లేదు ప్రభువా, ఇంట్లో బంగారం లేదు ప్రభువా, నాకు బంగారం కావాలి ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉంది మొదట ఆమె. రెండో ఆమె ప్రార్థన చేస్తూ ఉంది, బంగారము ఇవన్నీ లేకపోయినా పర్లేదు ప్రభువా, నీవు ఇచ్చిన ఈ జీవితం చాలు ప్రభువా అని ప్రార్థన చేస్తుంది. మన స్త్రీలు చేస్తారు కదా, అలాగే ఆమె కూడా చేస్తూ ఉంది. ఇంట్లో వాషింగ్ మిషన్ కావాలి ప్రభువా, ఫ్రిడ్జ్ కావాలి ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉంది. ఈ రెండో ఆమె కూడా ప్రార్థన చేస్తూ ఉంది. ఆమె అలాగానే వెంటనే రెండో ఆమె ప్రార్థన చేస్తూ ఉంది, ఫ్రిడ్జ్ వాషింగ్ మిషన్ లేకపోయినా పర్లేదు ప్రభువా, చాలు ప్రభువా అని ప్రార్థన చేస్తుంది. ఇలా ఆమెకు లేని వాటిని అన్నిటి గురించి దేవుణ్ణి అడుగుతూ అది కావాలి ప్రభువా, ఇది కావాలి ప్రభువా అన్నీ అడుగుతుంది. ఈ రెండో ఆమె ఏమో చాలు ప్రభువా, నీవు ఇచ్చింది చాలు ప్రభువా అని ప్రార్థన చేస్తుంది. ఇన్ని రకాలుగా అన్నిటి గురించి అడిగిన తర్వాత ఆమె లాస్ట్కి ఏమడుగుతుందంటే, నాకు మంచి చెప్పులు లేవు ప్రభువా, చెప్పులు కావాలి ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉంది. చెప్పు లేకపోయినా పర్లేదు ప్రభువా, ఈ జీవితాన్ని ఇచ్చావు చాలు ప్రభువా అని రెండో ఆమె ప్రార్థన చేసింది. ఈ ప్రతి దానికి నేను కావాలి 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 అంటుంటే ఈ పక్కన మేము చాలు ప్రభువా చాలు ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉంది. ఈమెకు చిరాకు వచ్చేసి ఈ పక్క వైపు తిరిగింది. ఏంది నేను ఏది అడిగినా సరే నేను కావాలి అంటా ఉంటే ఈమెమో చాలు అంటుంది ఏంది అని చెప్పేసి ఈ పక్కన వైపు చూస్తే ఈమె అప్పటి వరకు ఏం అడిగింది, ఖరీదైన చెప్పులు కావాలి, ఖరీదైన బట్టలు కావాలి అని చెప్పి అడిగింది కదా. ఈ పక్కన ఆమెను చూస్తే పాపం ఆమె కాలు లేవు, వేసుకోవడానికి మంచి వస్త్రాలు లేవు, దీన స్థితిలో వచ్చి దేవుని సన్నిధిలోకి వచ్చి మోకరించి ప్రతిదానికి కూడా చాలు ప్రభువా చాలు ప్రభువా అని ప్రార్థన చేస్తాము. దేవుడిచ్చిన దానితో సంతృప్తి చెందకుండా ఈ మొదట మేము కావాలి అది కావాలి ఇది కావాలని అన్ని అడుగుతూ పోతా ఉంది. రెండో ఆవిడేమో చాలు ప్రభువా నీవు ఇచ్చింది చాలు ప్రభువా అని చెప్పుకుంటూ పోతా ఉంది. ఆ కాళ్ళు లేని ఆమెను చూస్తే ఈమెకి బుద్ధి వచ్చింది. ఈమె ఖరీదైన చెప్పుల గురించి అడిగింది. ఈమెమో చెప్పు లేకపోయినా పర్లేదు ప్రభువా అని ప్రార్థన చేసింది. వాస్తవం ఏంటంటే ఆమె కాళ్ళు కూడా లేవు. మీకు అర్థమవుతుందా ఏమన్నా? దేవుడిచ్చిన దానితో సంతృప్తి చెందకుండా ఏదో కావాలి అని చెప్పేసి మనం అడుగుతూ ఉంటాం చూసిండ్రా, అది కృతజ్ఞత లేని జీవితం. దేవుడిచ్చింది కొంచెమైనా సరే చాలు ప్రభువా, కనీసం ఈ మాత్రమైనా ఇచ్చావు, చాలు ప్రభువా కనీసం ఈ ఆరోగ్యం ఇచ్చావు, చాలు ప్రభువా ఖరీదైన వస్త్రములు వేసుకోలేకపోయినా కనీసం ఏదో ఒకటి వేసుకోవడానికి బట్టలు ఇచ్చావు, చాలు ప్రభువా కనీసం ఆరోగ్యంగా అయినా ఉన్నా, చాలు ప్రభువా ఇంట్లో ఇన్ని వస్తువులు లేకపోయినా కనీసం అవసరతలు తీరుస్తా ఉన్నావు.
ఎంత ఇచ్చినా సరే ఇంకా కావాలి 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 అనుకుంటూ కృతజ్ఞత లేకుండా అడుగుతుంది చూసిండ్రా. కొన్నిసార్లు నేటి క్రైస్తవ సమాజం కూడా ఇదే ఆలోచన గుండా వెళతా ఉంది. ఎప్పుడైనా సరే కృతజ్ఞత అనేది మీ మనసులో రావాలంటే మీకంటే ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్న మనిషిని చూడకండి, మీకంటే తక్కువ స్థితిలో ఉన్న మనిషిని చూడండి. దేవుడు మీకు ఏమి ఇచ్చాడో మీకు అర్థమవుతుంది. మీకు అర్థం కావడానికి చెప్తా. సైకిల్ మీద మనం వెళుతున్నామంటే పక్కన బండి మీద వెళ్ళేవాడిని చూడొద్దు. ఈ డొక్కు సైకిల్ ఇచ్చావు ఏంది ప్రభావ, నా పక్కన ఉన్నాడు చూడు మంచి బండి వేసుకొని వెళ్తా ఉన్నాడు, నాకేంది డొక్కు సైకిల్ ఇచ్చావు అనేసి మనం ఆ ప్రశ్న వస్తుంది. మనం చూడవలసింది ఎవరని చెప్పండి? రోడ్డు మీద సైకిల్ కూడా లేకుండా నడుచుకుంటూ పోతా ఉంటారు చూసిండ్రా, వాళ్ళని మనం చూడాలి. రోడ్డు మీద సైకిల్ మీద మనం వెళ్ళేటప్పుడు నడుచుకుంటూ పోయేవాడిని చూడాలి. దేవుడు కనీసం చాలు ప్రభావ మనకు నాకు సైకిల్ అన్ని ఇచ్చావు అని చెప్పేసి ఆలోచన వస్తుంది, కృతజ్ఞత వస్తుంది. అలా నడుచుకుంటూ వెళ్ళేవాడిని కాకుండా బైక్ మీద వెళ్ళేవాడిని చూసిననుకో, ఈ డొక్కు సైకిల్ ఒకటి ఇచ్చినావు నాకు, ఇది తొక్కితే తప్ప కదలదు, అవునా కాదా? బండి మీద మనం వెళ్తున్నామంటే సైకిల్ మీద పోయేటోని చూడాలి, దేవుడు మనకి ఏమి ఇచ్చిండో అర్థమవుతుంది. అంతేగాని కారు మీద పోయేటోని చూసి నాకు కారు లేదు, ఈ పాత బైక్ ఒకటి ఇచ్చినావు అని చెప్పేసి దేవుడిని అడగద్దు. కారు మీద వెళ్ళేటప్పుడు మనం ఎవరిని చూడాలి? బండి మీద పోయేటోని చూడాలి. కానీ చాలా ఖరీదైన కార్లు ఉన్న వాళ్ళని చూడొద్దు. నాకు ఈ డొక్కు కారు ఇచ్చినావు, నా పక్కన వాళ్ళు చూడు ప్రభు ఎంత మంచి కార్లు, ఖరీదైన కార్లలో తిరుగుతున్నారు అంటే నేను ఏం చెప్పదలుచుకుంటున్నానంటే, కృతజ్ఞత కలిగిన జీవితం అనేది మన ఆలోచన మీద ఆధారపడి ఉంటుంది. ఎప్పటికప్పుడు దేవుణ్ణి ప్రశ్నించడం కాదు, నువ్వు నాకు ఏమి ఇచ్చావు, నువ్వు నాకు అది ఇవ్వలేదు ఇది ఇవ్వలేదు అని దేవుణ్ణి ప్రశ్నించడం కాదు. దేవుడిచ్చింది ఏంటో అర్థం కావాలంటే మనకంటే తక్కువ స్థితిలో ఉన్న వారిని చూడాలి. మనకంటే ఎక్కువ స్థితిలో ఉన్న వారిని చూస్తే దేవుడు మనకి ఏమి ఇచ్చిందో అర్థం కాదు, కృతజ్ఞత అనేది ఉండదు. కృతజ్ఞత కలిగి మనం జీవించాలంటే మనకంటే తక్కువ స్థితిలో ఉన్న వారిని మనం చూడాలి. ఒక పూట సరి అయినటువంటి ఆహారం దొరకక ఆ ఒక పూట భోజనం చేసి కడుపు నింపుకొని రోజుని గడుపుతూ ఉంటారు చూసిండ్రా, వారిని చూస్తే మనకు అర్థమవుతుంది దేవుడు మనకి ఏమి ఇచ్చిండు అనేది. దేవుడు ఇచ్చిన దానిలో సంతృప్తి కలిగి కృతజ్ఞత కలిగి జీవించాలి. ఎందుకు ఇదంతా చెప్తున్నాడు అంటే, తరమబడుతున్నప్పుడు దావీదు తన స్నేహితుడితో ఒక నిబంధన చేసుకున్నాడు. ఇంతకు ఆ స్నేహితుడు ఎవరు అంటే దావీదుని తరుముతున్నటువంటి శత్రువు యొక్క కుమారుడు. యోనాతాను ఎవరు? శత్రువు యొక్క కుమారుడు, సౌలు కుమారుడు. శత్రువు కుమారుడు అంటే దావీదు ఎప్పుడు తనను శత్రువుగా భావించలేదు, కానీ సౌలే తనను శత్రువుగా భావించి చంపాలని చెప్పేసి అసూయతోని ద్వేషంతోని తరుముతున్నాడు. ఇలా తరుముతున్నప్పుడు దావీదు ప్రాణాలు అరచేతిలో పట్టుకొని పరుగులు తీస్తా ఉన్నాడు. ఎప్పుడొచ్చి సౌలు చంపుతాడో తెలియదు. ఇలా పారిపోతున్నప్పుడు ఈ యోనాతాను, సౌలు కుమారుడైనటువంటి యోనాతాను దావీదు ఇద్దరు కూడా ఒక నిబంధన చేసుకున్నారు. ఏమని నిబంధన చేసుకున్నారంటే, యోనాతాను అంటున్నాడు, దావీదు ఏదో ఒకరోజు దేవుడు నిన్ను ఈ రాజ్యానికి రాజుగా చేస్తాడు. రాజుగా చేసిన తర్వాత నేను ఇప్పుడు నిన్ను తప్పిస్తున్నాను కదా, నా శత్రువుల చేతిలో నుంచి, నా తండ్రి చేతిలో నుంచి నేను తప్పిస్తున్నా కదా, కాబట్టి ఏదో ఒక రోజు నువ్వు రాజు అయిన తర్వాత నా సంతానాన్ని కొంచెం జ్ఞాపకం చేసుకో దావీదు. నీకు నాకు దేవుడే సాక్షి, నా తర్వాత నా సంతానంలో నుంచి వచ్చేటువంటి వారిని నువ్వు కొంచెం జ్ఞాపకం చేసుకో. ఆ మాట మొదటి సమూయేలు గ్రంథం 20వ అధ్యాయం 14వ వచనంలో మనం చూస్తాం. మొదటి సమూయేలు గ్రంథము 20వ అధ్యాయము 14వ వచనం. ఇక్కడ యోనాతాను అంటున్న మాటలు మీకు అర్థమైందా? ఏమంటున్నాడంటే, దేవుడు చూస్తా ఉన్నాడు, యెహోవా జీవముతోడు, యెహోవా గమనిస్తున్నాడు. ఒకవేళ నువ్వు నాకు సహాయం చేయకపోయిన ఎడలనేమి, నా సంతానము మీద నీ దయ చూపకపోయిన ఎడలనేమి, దేవుడే నీకు నాకు సాక్షి, దేవుడు నిన్ను విసర్జించునుగాక. ఒక ప్రమాణం చేసుకున్నారు ఇద్దరు మంచి స్నేహితులు. ఇతని హృదయము అతని హృదయం ఇద్దరు రెండు కలిసిపోయినాయి. అంటే ఆలోచన విధానము, వారి మనస్సులు అన్నీ కూడా ఒకేలాగా కలిసిపోయినాయంట. మంచి ఆత్మీయులు ఎప్పుడు కూడా కలిసిపోతుంటారు. ఆత్మీయులు కానటువంటి వారే మనస్పార్థాలు సృష్టించుకుంటూ ఉంటారు. ఆత్మీయులు ఎప్పుడు కూడా లోటుపాట్లను బట్టి సరిచేసుకొని కలిసిపోవాలి అని ఆలోచిస్తూ ఉంటారు. ప్రకృతి సంబంధమైన వ్యక్తులే వివాదాలు పెంచుకుంటూ పోతారు, మనస్పార్థాలు సృష్టించుకుంటూ పోతారు. ఇక్కడ కన్న తండ్రి శత్రువును తరుముతున్నప్పుడు ఆ శత్రువుకి సహాయం చేయాలి, తన ప్రాణాన్ని కాపాడాలి, ఒక నిరపరాధిని చంపాడనే నింద నా తండ్రి మీద పడడానికి వీల్లేదు అనే ఆలోచన యోనాతానుది. యోనాతాను అంటున్నాడు, ఏదో ఒకరోజు నువ్వు రాజు అవుతావు దావీదు, నీ ఆత్మీయ స్థితి, నీ ప్రవర్తన, నీ విధేయత ఇవన్నీ నేను గమనిస్తున్నా. దేవుడు అంటే నీకున్నటువంటి నమ్మకము, దేవుడు అంటే నీకున్నటువంటి భక్తి, వీటన్నిటిని బట్టి దేవుడు ఏదో ఒక రోజు నిన్ను రాజుగా చేస్తాడు. చేసిన తర్వాత ఒక విషయం గుర్తుంచుకో దావీదు, నా తర్వాత నేను చచ్చిపోయినా సరే నా తర్వాత నా సంతానంలో నుంచి వచ్చేటువంటి వారిని మాత్రం నువ్వు దయ చూపించు, కనికరించు వారి మీద. ఈ ప్రమాణం చేసుకున్న తర్వాత దాదాపు 25 సంవత్సరాలు గడిచిపోయినది. ఈ ప్రమాణం చేసిన తర్వాత కొన్ని సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత ఇప్పుడు రాజుగా దావీదు స్థిరపడిన తర్వాత ఆ ప్రమాణం గుర్తొచ్చింది. అందుకే అంటున్నాడు మొదటి వచనంలో, యోనాతానును బట్టి ఉపకారం చూపుటకు సౌలు కుటుంబంలో ఎవరైనా ఉన్నారా? ఎందుకంటే యోనాతాను దావీదు తరమబడుతున్నప్పుడు కొంచెం ఆదరించాడు. దావీదు ప్రాణభయంతో పరిగెత్తుతున్నప్పుడు యోనాతాను అతన్ని ఆదరించాడు, క్రీస్తులో బలపరిచాడు. కాబట్టి ఇప్పుడు అంటున్నాడు కదా, యోనాతానును బట్టి ఎవరైనా ఉపకారం చేయడానికి ఉన్నారా అతని కుటుంబంలో? సౌలు కుటుంబంలో ఎవరైనా ఉన్నారా? చూడండి, పరిస్థితులు రోజులు ఎలా ఉన్నా సరే, మనుషులు ఎలా మారిపోతున్నా సరే, మనం మాత్రము ఎలా ఉండాలంటే మరొకరికి ప్రోత్సాహకరంగా ఉండాలి. మన మాటలు ఒకరిని గాయపరిచేవిగా ఉండకూడదు. మన మాటలు ఒకరిని నిరాశ నిస్పృహలోనికి నడిపించేవిగా ఉండకూడదు. నీ చేతనైతే ఒకరిని ప్రోత్సహించు, చేతనైతే ఆత్మీయంగా బలపరచు, చేతనైతే దేవుని దగ్గరికి నడిపించు. అంతేగాని వారిని అవమానపరిచే విధంగా, వారిని డిస్కరేజ్ చేసే విధంగా, వారిని బాధపరిచే విధంగా ఎప్పుడు కూడా మాట్లాడకు. దేవుడు నీలో ఉంచినటువంటి భారము, బాధ్యత ఏంటంటే నువ్వు మరొకరికి ప్రోత్సాహకరంగా ఉండు. అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా నిలబెడతాడు. నువ్వు మరొకరికి ప్రోత్సాహకరంగా ఉండు, దేవుడు నీ మీద, నీ కుటుంబం మీద తన కనుదృష్టి నిలుపుతాడు.
యోనాతాను ఎలా ఉన్నాడంటే ప్రోత్సాహకరంగా ఉన్నాడు. ఏ రోజులు అవి ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని పరిగెత్తుతున్నప్పుడు, ఎవరు తనని ఆదరించని స్థితిలో, ఎవరు తనని బలపరచని స్థితిలో ఉన్నప్పుడు దావీదుని ప్రోత్సహించాడు. దావీదు ఈ రోజు నువ్వు అనుభవిస్తున్నటువంటి కష్టము శాశ్వతమైంది కాదు. దావీదు ఈరోజు నువ్వు తరమబడుతున్నావు, కానీ ఈ పరిస్థితి నీకు శాశ్వతంగా ఉండేది కాదు. దేవుడు ఏదో ఒక రోజు నిన్ను హెచ్చిస్తాడు, నిన్ను రాజుగా చేస్తాడు. చేసిన తర్వాత మాత్రము నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో. అడుగుతున్నాను ఒక ప్రశ్న మిమ్మల్ని, మీ మాటలు ఎలా ఉన్నాయి? ఇతరులకు ప్రోత్సాహకరంగా ఉన్నాయా? ఇతరులను బాధపరిచే విధంగా ఉన్నాయా? ఇతరులకు బాధ కలిగించే విధంగా ఉన్నాయా? మీ మాటలు బలపరిచేవిగా ఉన్నాయా? ఇతరులను దేవుని దగ్గరికి నడిపించేవిగా ఉన్నాయా? దేవునికి దూరం చేసేవిగా ఉన్నాయా? ఒక కుటుంబాన్ని ఆత్మీయంగా బలపరిచేదిగా ఉన్నాయా నీ మాటలు? కుటుంబాన్ని బలహీనపరిచేదిగా ఉందా? ఒకవేళ బలహీనపరిచేదిగా ఉన్నట్లయితే క్రీస్తులో ప్రోత్సాహకరమైనటువంటి వ్యక్తిగా నువ్వు లేకపోతే సరిచేసుకొని నువ్వు ప్రోత్సాహకరంగా మారాలి. ఎందుకని యోనాతాను ఒకప్పుడు ఎవరు తనని ఆదరించకపోయినా, ఎవరు తనకు సహాయం చేయకపోయినా, ఎవరు తనని బలపరచకపోయినా యోనాతాను బలపరిచాడు. క్రీస్తులో తనను స్థిరపరిచాడు, నమ్మకములో తనని దృఢపరిచాడు. కాబట్టి తరువాతి తరంలో యోనాతాను కుటుంబంలో మేలు కలిగేలా దేవుడు చేశాడు. ఈ లక్షణం నీలో ఉండాలి. రాబోతున్నటువంటి రోజులలో భవిష్యత్తులో నువ్వు నీ కుటుంబం ఆశీర్వాదకరంగా మార్చబడాలంటే ఏదో నీ పని నువ్వు చేసుకుంటూ, ఏదో నీ జీవితాన్ని నువ్వు గడిపేసుకుంటూ, ఏదో నీ పని, నీ కుటుంబము, నీ వ్యాపారము, నీ ఇల్లు, నీ భార్య, నీ భర్త, నీ పిల్లలు ఇప్పటి వరకే ఇక్కడి వరకే చూసుకోవడం కాదు. దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా నిలబెట్టాడు. దేవునికి స్తోత్రం. నువ్వు ఉంటున్నటువంటి కుటుంబ సభ్యుల మధ్య, నువ్వు ఉంటున్నటువంటి ప్రదేశంలో, నువ్వు ఉంటున్నటువంటి గ్రామంలో దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా నిలబెట్టాడు. ఎందుకని? మరొకరికి ప్రోత్సాహకరంగా నువ్వు ఉండాలని, మరొకరిని బలపరిచే వ్యక్తిగా నువ్వు ఉండాలని. దేవుడు ఎందుకని నిన్ను అన్యుల మధ్య నిలబెట్టాడంటే ఆ అన్యులందరికీ నువ్వు ప్రోత్సాహకరంగా ఉండాలని. ఒకతను అంటాడు, నా స్నేహితులందరూ అన్యులే, ఒక్కళ్ళు కూడా దేవుని నమ్ముకోలేదు, ఒక్కళ్ళు కూడా బాగుపడిన వాళ్ళు లేరు, ఒక్కళ్ళు కూడా మంచి స్థితిలో ఉన్న వాళ్ళు లేరు, అందరూ చెడిపోయిన వాళ్ళే. మా ఫ్రెండ్స్ అందరూ హిందూసే, మా ఫ్రెండ్స్ అందరూ అన్యులే, ఒక్కళ్ళు కూడా దేవుని మాటలు వినరు. గమనించాలి, వాళ్ళందరికీ దేవుడు ఏం చేశాడంటే మనల్ని ఆశీర్వాదకరంగా పెట్టాడు. దేవునికి స్తోత్రం. ఎందుకని అంటే వారందరికీ నువ్వు ప్రోత్సాహకరంగా ఉండాలి. నీ మాట తీరును బట్టి, నీ ప్రవర్తనను బట్టి, నీ ఆత్మీయతను బట్టి, దేవుడంటే నీకున్నటువంటి ప్రేమను బట్టి, భయము భక్తి కలిగినటువంటి నీ జీవిత విధానాన్ని బట్టి వారు వాక్యం తెలియకపోయినప్పటికీ దేవుని దగ్గరికి నడిపించబడాలి. పేతురు గ్రంథంలో అదే మాట ఉంటుంది. వాక్యము లేకపోయినప్పటికీ భయముతో కూడినటువంటి పవిత్రమైనటువంటి తమ ప్రవర్తన వలన వాక్యము లేకుండానే భర్తలను దేవుని సన్నిధికి రాబట్టబడాలి. నువ్వు ఏదో 24 గంటలు మాట్లాడడం కాదు దేవుని గురించి, నీ ప్రవర్తన చూస్తే అర్థం కావాలి నిజమైనటువంటి క్రైస్తవులు అంటే ఇలా ఉంటారేమో, నిజమైనటువంటి వాక్యానుసారమైనటువంటి క్రైస్తవులు అంటే ఇలా ఆశీర్వాదకరంగా ఉంటారేమో, వాళ్ళ మాట తీరు ఇలా ఉంటుందేమో. సమస్యలలో ఉండి మన దగ్గరికి వస్తే ఇక అయిపోయినా నీ పరిస్థితి అయిపోయింది, రేపు మాపు చచ్చిపోతావు అన్నారు అనుకో, గతమే ఇంకా వాడి గుండె బడబడబడబడ కొట్టుకుంటా ఉంటుంది.
అవునా కదా? మీరు ఎంత శరీర అస్వస్థతతో వెళ్ళినా సరే డాక్టర్ ఏమంటాడు తెలుసా? ఏం కాదండి, కూల్గా ఉండండి, ఏం కాదు, don't worry, don't worry అంటాడు. అవునా కదా? అంటాడు అన్నాడు. ఘోరమైనటువంటి శరీర అస్వస్థతతో మనం హాస్పిటల్కి వెళ్ళినా రేపో మాపో ఖచ్చితంగా చచ్చిపోతామని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళిన డాక్టర్ ఏమంటాడంటే don't worry అంటాడు. ఏం కాదు, ఏం కాదు అంటాడు. ఎప్పటి వరకు? చచ్చిపోయేంత వరకు వాడు అదే మాట అంటాడు. ఏం కాదు, ఏం కాదు. ఐసీయూలో పెట్టినా వెంటిలేటర్ పెట్టినా డాక్టర్ ఏమంటాడు? ప్రయత్నం చేద్దాం, ఏం కాదు, ఏం కాదు అంటాడు. ఎందుకని అంటే డాక్టర్ యొక్క ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ వీళ్ళకి మనోధైర్యాన్ని ఇవ్వాలి. వాడు స్వస్థత వాడికి కలుగుతుందా, వైద్యం అందుతుందా, బ్రతకడా తర్వాత సంగతి. కానీ ఫస్ట్ ఏం చేయాలంటే ధైర్యాన్ని ఇవ్వాలి. అవునా కాదా? The same time మనం కూడా కష్టాల్లో ఉన్నవారిని, సమస్యలలో ఉన్నవారిని వీలైతే ధైర్యపరిచే వ్యక్తిగా ఉండాలి. దేవుడు ఉన్నాడు, దేవుడు సహాయం చేస్తాడు, ఏం బాధపడకండి. దేవుడు అద్భుతాలు చేసేవాడు, ఆశ్చర్యకార్యములు చేసేవాడు, దేవుడు అసాధ్యాలను సాధ్యం చేసేవాడు, దేవుడు తప్పకుండా మీకు సహాయం చేస్తాడు. ఇలా మాట్లాడితే బలపడరంటారా? అవునా కదా? ధైర్యపడరంటారా? వీలైతే ధైర్యపరిచే వ్యక్తులుగా మనం ఉండాలి. మన మాట తీరు ఎలా ఉండాలంటే సమస్యలలో ఉన్న వారికి ఆదరణ కలిగించేదిగా ఉండాలి. కష్ట నష్టాలలో, కరువు ఖడ్గాలలో కృంగిపోతున్నటువంటి వారికి మనోధైర్యాన్ని కలిగించేలా, వీలైతే ప్రభువులో బలపరిచేలా మన మాట తీరు ఉండాలి. దేవునికి స్తోత్రం. యోనాతాను కుటుంబాన్ని బట్టి మేలు చేయాలి అనే ఆలోచన దావీదుకి ఎందుకు వచ్చిందంటే, గతములో యోనాతాను యొక్క స్వభావం ఎలాంటిది అంటే బలహీనతలతో, బాధలతో, శత్రు భయంతో పరుగులు తీస్తున్నప్పటికీ ప్రేమించే వాళ్ళు, ఆదరించే వాళ్ళు, బలపరిచే వాళ్ళు ఎవ్వరూ లేకపోయినప్పటికీ యోనాతాను అంటున్నాడు, నువ్వు ఖచ్చితంగా రాజు అవుతావు, దేవుడు తప్పకుండా నిన్ను గొప్ప స్థితిలో నిలబెడతాడు. అసలు సోర్సే లేదు కదా, హోప్సే లేవు కదా. అసలు ఎవరైనా ఉన్నారా దావీదుకి ముందు వెనక? ఎవరైనా ఉన్నారా? ఎవ్వరు లేరు. దావీదు పక్షంగా నిలబడడానికి కనీసం ఒక 10 మంది కూడా లేరు. కానీ యోనాతాను అంటున్నాడు, నీ భయము, భక్తి, నీ ఆత్మీయత, నీ ప్రవర్తన ఇవన్నీ కూడా దేవునికి అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఏదో ఒక రోజు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. దావీదు అవకాశమే లేదు, కానీ క్రీస్తులో బలపరుస్తున్నాడు. యోనాతానుని మీరు ఒక మాదిరిగా తీసుకోండి. యోనాతానులో కలిగి ఉన్నటువంటి స్వభావము మీలో కూడా ఉంది. సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత ఎక్కడో ఒక మూలన జ్ఞాపకం ఉంది, అది ఈరోజు బయటకు వచ్చింది. ఏమంటే దావీదు అంటున్నాడు, అరే నేను ఒక రోజున యోనాతానికి మాట ఇచ్చా. ఏమని మాట ఇచ్చా? యోనాతానుని బట్టి ఖచ్చితంగా అతని కుటుంబ సభ్యులకు నీకు సహాయం చేస్తాను, నేను తప్పకుండా వీలైనంత వరకు ఆ దయ కరుణ అనేది కుటుంబ సభ్యులకు చూపిస్తా అని నేను ప్రమాణం చేసిన. ఎవరికి ప్రమాణం చేసిన? యోనాతానికి ప్రమాణం చేసిన. ఎప్పుడు గుర్తొచ్చింది? దాదాపు 25 సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత గుర్తొచ్చింది. అందుకే ఇప్పుడు అంటున్నాడు కృతజ్ఞతతో, ఒకప్పుడు నాకు సహాయం చేశాడు, ఒకప్పుడు నన్ను ప్రాణ భయం నుంచి తప్పించాడు, ఒకప్పుడు నన్ను ప్రోత్సహించాడు, ఒకప్పుడు నన్ను బలపరిచాడు. ఎవరు నన్ను చేరదీయనప్పుడు, ఎవరు నన్ను ప్రేమించినప్పుడు, నాకంటూ ఎవరు నా పక్షముగా లేనప్పుడు యోనాతాను నన్ను బలపరిచాడు. కాబట్టి కృతజ్ఞతతో ఇప్పుడు అంటున్నాడు, నేను ఖచ్చితంగా అతని కుటుంబ సభ్యుల మీద దయ చూపించాలి.
ఇప్పుడు ఉన్నతమైనటువంటి స్థితి దావీదుది, అప్పట్లాగా తరమబడుతున్నటువంటి స్థితి కాదు. ఇప్పుడు చిటికేస్తే ఏదంటే జరిగిపోయే స్థితి. ఇప్పుడు గుర్తొచ్చింది. అంటున్నాడు, యోనాతానుని బట్టి సౌలు కుటుంబంలో ఎవరైనా ఉన్నారా, నేను మేలు చేయాలి. ఎందుకని గతంలో మాటిచ్చిన. ఒక విషయం మీకు గుర్తు చేస్తా ఉన్నా, క్రైస్తవ సమాజంలో ఒక్కసారి మనం మాటిస్తే ఖచ్చితంగా కష్టమైన, నష్టమైన, కరువైన, ఖడ్గమైన మీరు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోండి. దేవునికి స్తోత్రం. ఎవరికైనా మీరు ప్రమాణం చేశారా, ఎవరికైనా మాట ఇచ్చారా, వీలైనంత వరకు ఆ మాటను నిలబెట్టుకోండి. ఆ మాటను నిలబెట్టుకోవడానికి మీ శక్తి వంచన లేకుండా ప్రయాసపడండి. ఎందుకంటే మాట తీసుకున్నటువంటి వ్యక్తి మర్చిపోయినా ఆ మాట ఇచ్చినప్పుడు దేవుడు మాత్రం నిన్ను చూశాడు, చూస్తూనే ఉన్నాడు. ఇచ్చిన మాట ఇచ్చిన నువ్వు మర్చిపోయినా దేవుడు మాత్రము మర్చిపోడు. తొందరపడి ఎవరికి మాట ఇవ్వకండి. అందుకని ఎవరికి తొందరపడి మాట ఇవ్వకండి. ఒకవేళ మాట ఇస్తే మాట తప్పకండి. ఏది ఏమైనా మాట తప్పకండి. ఎటువంటి పరిస్థితులు ఎదురైనా, ఎవరు మిమ్మల్ని అవమానించినా, ఎవరు మిమ్మల్ని నిందించినా, ఎవరు మీకు వ్యతిరేకంగా మారినా ఒక్కసారి మాట ఇచ్చారా మాట తప్పకండి. ఎందుకంటే మన దేవుడు మాట తప్పేవాడు కాదు. ఒకసారి వాగ్దానం చేస్తే, వాగ్దానం తీసుకున్న, నిబంధన తీసుకున్న మనం మర్చిపోతాం, కానీ వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు. దేవునికి స్తోత్రం. అది నెరవేర్చేంత వరకు ఆయన మర్చిపోడు. ఆయనను వెంబడిస్తున్నటువంటి మనం కూడా అదే మార్గంలో ఉండాలి. ఒక్కసారి మాట ఇచ్చామా మాట తప్పేది లేదు. ఇంకా కష్టమైన నష్టమైన ఖచ్చితంగా మాట నెరవేర్చాలి. దేవునితో ఒక్కసారి ఒక నిబంధన చేసుకున్నానా, ఏ పరిస్థితి ఎదురైనా ఆ నిబంధన నేను మర్చిపోవద్దు. ఆత్మీయ జీవితంలో దేవునికి మనం చాలాసార్లు మాట ఇస్తూ ఉంటాం. ఇక్కడ నుంచి నేను ఇలా ఉంటాను ప్రభు, ఇక్కడ నుంచి నేను ఆత్మీయంగా ఉంటాను ప్రభు, ఇక్కడ నుంచి అబద్ధం ఆడను ప్రభు. పచ్చి అబద్ధం, అనవసరమైనటువంటి వాటి కోసము మన ఆత్మీయతను మనం పోగొట్టుకుంటూ ఉంటాం. ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే, ఒకసారి ప్రభా యథార్థంగా ఉంటా, దేవునికి మాట ఇచ్చినవా, ఇక కష్టమైన నష్టమైన నీకు లాభం కలుగుతుందని తెలిసినా కూడా నువ్వు యథార్థంగానే ఉండు. నీకు నష్టం కలుగుతుందని తెలిసినా కూడా యథార్థంగానే ఉండు. నువ్వు కోల్పోయినటువంటి దానికి ప్రతిగా రెట్టింపు ఆశీర్వాదాన్ని దేవుడు ఇస్తాడు. దేవునికి స్తోత్రం. నువ్వు అనుభవిస్తున్నటువంటి బాధకు ప్రతిగా రెట్టింపు ఆనందాన్ని దేవుడు ఇస్తాడు. అప్పటి వరకు నువ్వు ఎలా ఉండాలో తెలుసా? దేవుడికి మాట ఇచ్చావు, యథార్థంగానే ఉండు. నీ ఆత్మీయతను కాపాడుకో. దావీదును దేవుడు రాజుగా చేసేంత వరకు కూడా యథార్థంగా ఉన్నాడు, నమ్మకంగా ఉన్నాడు. తరమబడుతున్నాడే తప్ప తిరిగి అతనికి వ్యతిరేకించలేదు, తిరిగి యుద్ధం చేయలేదు, చంపాలనుకోలేదు. ప్రతిఫలం ఏం చేశాడంటే గొప్ప రాజుగా చేయబడ్డాడు. ఒకసారి మాట ఇచ్చాడు, టైం వచ్చింది, మాటను నెరవేర్చే టైం వచ్చింది. అందుకే అంటున్నాడు, పలానా కుటుంబంలో ఎవరైనా ఉన్నారా? ఇప్పుడు సీబా వచ్చింది. సీబా ఏమంటున్నాడు చూడండి 2వ వచనంలో, సౌలు కుటుంబమునకు సేవకుడగు సీబా అని ఒకడుండగా వారు అతనిని దావీదు నద్దకు పిలువనంపిరి. రాజు సీబావు నీవే కదా అని అడుగగా అతడు, నీ దాసుడనైనా నేనే సీబాను, నీ దాసుడనైనా నేనే సీబాను. తర్వాత ఏమంటున్నాడు 3వ వచనంలో, రాజు యెహోవా నాకు దయచూపినట్లుగా నేను ఉపకారము చేయుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా ఒకడు శేషించి ఉన్నాడా అని అతనిని అడుగగా సీబా యోనాతానుకు కుంటిగాళ్ళు గల కుమారుడు ఒకడున్నాడని రాజుతో మనవి చేసెను. ఇప్పుడు అంటున్నాడుగా, దేవుడు నా యందు ఏ విధంగా దయ చూపించాడో the same time దేవుడు నన్ను రాజుగా చేశాడు, నేను కూడా అతని కుటుంబం మీద దయ చూపించాలి. కాబట్టి ఎవరైనా ఉన్నారా, ఎవరైనా ఉన్నారా అని చెప్పేసి అడుగుతున్నాడు. ఆశీర్వాదానికి ముందు ప్రతి కుటుంబంలో, ప్రతి వ్యక్తి జీవితంలో కూడా దేవుడు ఆశించేది ఏంటంటే విధేయత. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి అర్హతను బట్టి, దేవుడు మనకిచ్చినటువంటి ఆరోగ్యమును బట్టి, దేవుడు మనకిచ్చినటువంటి అధికారాన్ని బట్టి దేవునికి దూరం అయిపోయేవారు ఎంతమంది ఉన్నారు? కృతజ్ఞత కలిగిన వ్యక్తిగా మనం జీవించాలి. కృతజ్ఞత జీవితం అనేది నీ ఆలోచన విధానం మీదే ఆధారపడి ఉంటుంది. పొద్దున్న లేస్తే ఉద్యోగం చేయాలా, పొద్దున్న లేస్తే డ్యూటీకి వెళ్ళాలా, పొద్దున్న లేస్తే ఈ పొలం పనులకు వెళ్ళాలా నేను అని సనుక్కుంటూ కృతజ్ఞత లేని వారుగా జీవించే వాళ్ళు కొంతమంది అయితే, బ్రతకడానికి నాకు ఉద్యోగమైనా ఇచ్చావు ప్రభా, బ్రతకడానికి కనీసం ఈ పనైనా ఇచ్చావు ప్రభా అని కృతజ్ఞత కలిగి జీవించే వాళ్ళు కొంతమంది. దేవుడిచ్చిన దానిని బట్టి కృతజ్ఞత కలిగి మనం జీవించాలి. కానీ హృదయమున గర్వించి హృదయమున చెడిపోయి ఎక్కడ కూడా దేవునికి వ్యతిరేకంగా అయిష్టులుగా మనం మారడానికి వీల్లేదు. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి ఆరోగ్యం ఇచ్చాడు, ఆయుష్యనిచ్చాడు, అద్భుతమైన ఆత్మీయ జీవితాన్ని ఇచ్చాడు. అయితే నీ ఆత్మీయతను, నీ యథార్థతను కాపాడుకుంటున్నావా? నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది? యోనాతాను ప్రోత్సాహకరంగా ఉన్నాడు. ఎప్పుడు? ఎవరు చేరదీయనప్పుడు, ఎవరు తన పక్షంగా నిలబడినప్పుడు, ఎవరు తనకంటూ ప్రేమించేవాడు లేనప్పుడు యోనాతాను దావీదుకి ప్రోత్సాహకరంగా ఉన్నాడు. మీరు ఎలా ఉన్నారు? మనుషులను వారు ఉన్నటువంటి స్థితిని బట్టి ప్రేమిస్తున్నారా? వారు ఉంటున్నటువంటి ఉద్యోగమును బట్టి, వారికి ఉన్నటువంటి వ్యాపారాన్ని బట్టి, వారికి ఉన్నటువంటి పశు సంపదను బట్టి, ఆస్తిపాస్తులను బట్టి ప్రేమిస్తున్నారా? మిగతా వాళ్ళనేమో తక్కువ చేసి మాట్లాడుతున్నారా? గమనించండి, ఎవరు చూసినా చూడకపోయినా దేవుడు మిమ్మల్ని చూస్తున్నాడు. మీ ఆత్మీయ జీవితము అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడాలి. మీ ఆత్మీయ జీవితము అనేకులకు ఒక ఆదర్శవంతంగా మార్చబడాలి. దుర్వినియోగం చేసుకోవడానికి కాదు దేవుడిచ్చింది, సద్వినియోగం చేసుకోవాలి. దేవుని కోసం నువ్వు నిలబడాలి, ఆశీర్వాదకరంగా మార్చబడాలి. నువ్వు ప్రోత్సాహకరంగా మారితే దేవుడు నిన్ను దీవిస్తాడు, నీ కుటుంబాన్ని రాబోతున్న రోజుల్లో ఆశీర్వాదకరంగా నిలబెడతాడు.